హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు డేట్ అయితే డిసెంబర్ 15వ తేదీ అండి, 2025 సంవత్సరం. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో అయితే టమోటా ధర అయితే పెరిగాయని చెప్పవచ్చు. వాటిపైన అయితే ఈ వీడియో అయితే మనం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో అయితే కొద్దిగా స్టాక్ అయితే తగ్గిందండి. నిన్నటి అయితే స్టాక్ తగ్గింది. అయితే రేట్ అయితే ఈరోజు అయితే కొద్దిగా ఎక్కువగా అయితే రేట్ వెళ్ళడం జరిగింది. మరి వాటి వివరాలు అయితే చూద్దాం. మరి ఈరోజు ముందుగా మనం గోళీలు అయితే 100 రూపాయలు అయితే వెళ్తున్నాయండి. 50 రూపాయలు, 100 రూపాయలు అయితే వెళ్తున్నాయి. మచ్చ ఉన్న గోళీలు కూడా బాగుంటాయి గోళీలు. మరి కాయలు కొద్దిగా మచ్చ ఉండి మంచి కాయ సైజు షైనింగ్ ఉన్నప్పుడు కూడా 200, 250 కూడా వెళ్ళడం జరిగిందండి. అందులో క్వాలిటీ ఉంటే 300 టాప్ రేట్ వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు ఫస్ట్ రకం కాయలు ఏ విధంగా వెళ్ళాయంటే, మంచి క్వాలిటీ ఉంటే 500 రూపాయల నుంచి 700 రూపాయల దాకా అయితే వెళ్ళడం జరిగింది. అయితే 700 రూపాయలు అంటే సూపర్ టాప్ వచ్చేసి 720 రూపాయలు అండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 720 రూపాయలు. ఫస్ట్ క్వాలిటీ మాత్రం 500కి అయితే ఎక్కడ కూడా తగ్గలేదండి. మరి కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం 300, 400 ఆ విధంగా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అగ్రికల్చర్ సంబంధించి కొన్ని కొన్ని అప్డేట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching.